పూజ అయిపోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ భగవంతుడికి ఉద్వాసం చెప్పాలా అక్కర్లేదా? ఈ విషయం నేను అనేక సార్లు చెప్పాను, ఒకసారి కాదు, అనేక సార్లు చెప్పాను. నిత్య దేవతార్చనలో ఉండేటటువంటి భగవంతుడికి ఉద్వాసన ఆవాహన ఉండవు. ఎందుకనంటే ఆ విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసి దాన్ని మనం ఇంట్లో పెట్టేశాం. ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎలా అయితే తిరుగుతూ ఉన్నారో ఆ విగ్రహంలో ఉన్న దేవత కూడా మన ఇంట్లో అలాగే ఉంటుంది. దాన్ని ప్రాణప్రతిష్ఠ చేసాం కాబట్టి ఆవాహన ఉద్వాసన ఉండవు. ఆ ఇంట్లోంచి ఆ దేవత బయటికి వెళ్ళిపోవటం అనేది ఉండదు. అయితే ఉద్వాసన ఎవరికి ఉంటుంది? ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తే ఉద్వాసన ఉంటుంది. ప్రత్యేకమైన పూజలు అంటే అవి ప్రతినిత్యము చేయనటువంటి పూజలు, ఏదో కొన్ని సమయాల్లోనే చేస్తాం. చిన్న ఉదాహరణకి పెళ్లి చేసాం. పెళ్లి చేసిన తర్వాత ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేస్తాం. ఆ వ్రతం అయిపోయిన తర్వాత భగవంతుడికి ఉద్వాసం చెప్తాం మనం. సత్యదేవుడికి తప్పనిసరిగా ఉద్వాసం చెప్తాం. ఎందుకని అంటే ఆయనకి ప్రతినిత్యం మన ఇంట్లో పూజ అనేది ఉండదు. ఇలాంటి ప్రత్యేకమైన సమయాల్లోనే ఉంటుంది. కాబట్టి అటువంటి దేవతలకి మాత్రమే ఉద్వాసన ఉంటుంది తప్పించి మిగిలిన దేవతలందరికీ ఆ ఉద్వాసన అనేది ఉండదు. అలాగే ఆవాహన కూడా ఉండదు. ఈ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇంట్లో ఉన్న దేవతకి నిత్యము పూజ చేసేటప్పుడు ప్రాణప్రతిష్ఠ అనేది ఉండదు. ప్రత్యేకంగా ప్రాణప్రతిష్ఠ చేయక్కర్లేదు, చేసినటువంటి విగ్రహమే కదా అది. కాబట్టి దాని ప్రాణప్రతిష్ఠ ఆవాహన ఇలా ఏమి ఉండవు. అదే మనం ప్రత్యేకమైన పూజల్లో ఇందాక చెప్పుకున్న సత్యదేవుని యొక్క వ్రతం, అలాంటప్పుడు తప్పనిసరిగా మనం ప్రాణప్రతిష్ఠ అనేది చేయాలి. అంతేగాని మామూలుగా మనం చేసే నిత్య పూజలో ఈ ప్రాణప్రతిష్ఠ అనేది ఉండదు. ఈ విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా గమనించాలి. మనం ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి దేవతకే ఉద్వాసం చెప్పడం జరుగుతుంది. అప్పటికప్పుడు పిలిచాం, కూర్చోబెట్టాం, గౌరవించాం, ఆ తర్వాత వాళ్ళని సాగనంపాం అంతే. అంతేగాని మన ఇంట్లో మనుషుల్ని మనం సాగనింపం.